అదనంగా వచ్చే డబ్బు ఎప్పుడూ అదనపు సమస్యలు తీసుకొస్తూ ఉంటుంది అనడానికి ఓటీటీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఓటీటీ రూలింగ్ ఎలా ఉందో చెప్పాల్సిన పని లేదు. నిర్మాతల జుట్టు ఇప్పుడు వాళ్ల చేతుల్లో ఉంది. సినిమాల భవిష్యత్తు కూడా వాళ్లే డిసైడ్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కోట్లకు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్న నిర్మాతలకు వాళ్ల సొంత సినిమాల మీద హక్కులు కోల్పోతున్నారేమో అనిపిస్తుంది. పైకి చెప్పట్లేదు కానీ చాలా మంది నిర్మాతలు ఓటీటీ రూలింగ్ మీద అసంతృప్తిగానే ఉన్నారు. కానీ పైకి చెప్తే తమ సినిమాలకు ఎక్కడ నష్టం వస్తుందో అని అందరూ నోరు మూసుకుని కూర్చుంటున్నారు. తమ వరకు వచ్చినప్పుడు మాట్లాడదాంలే అన్నట్లు సర్దుకుపోతున్నారు. ఇలాంటి సమయంలో ఓటీటీ వైపు నుంచి మరో బాంబు పేలింది. అది కూడా అప్లై అయిందంటే దర్శకులకు చుక్కలు, నిర్మాతలకు తిప్పలు తప్పవు. కేవలం తెలుగు ఇండస్ట్రీలో మాత్రమే ఓటీటీ సంస్థలు నిర్మాతలతో ఫుట్బాల్ ఆడుకుంటున్నాయి. మిగిలిన ఇండస్ట్రీలో ఇంకా వాటికి అంత ఫ్రీడమ్ రాలేదు. బాలీవుడ్లో 8 వారాలు దాటితే కానీ ఓటీటీలోకి సినిమా రాదు. అక్కడ బయర్స్, ఓటీటీ సంస్థలు, నిర్మాతలు అంతా ఒక పద్ధతి ప్రకారం పనిచేసుకుంటున్నారు. తమను శాసించే అధికారం ఇంకా డిజిటల్ సంస్థలకు ఇవ్వలేదు నిర్మాతలు. కానీ మనవాళ్లు మాత్రం తమ జుట్టు పూర్తిగా తీసుకెళ్లి వాళ్ల చేతుల్లో పెట్టేశారు. ముఖ్యంగా మన నిర్మాతలలో యూనిటీ లేకపోవడంతో ఓటీటీ సంస్థలు కూడా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని శాసిస్తున్నాయి. ఇప్పుడు ఓటీటీ వల్ల లాభం భారీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు సైతం ఏమీ మాట్లాడలేకపోతున్నారు. ఎంత పెద్ద సినిమా అయినా ముందు ఓటీటీ స్లాట్ దొరికితేనే రిలీజ్ డేట్ లాక్ చేసుకునే పరిస్థితి వచ్చింది. సినిమాల రిలీజ్ డేట్స్ డిజిటల్ సంస్థల చేతుల్లోకి వెళ్లి చాలా రోజులైపోయింది. ఇదే మాట నిర్మాతలు కూడా చెబుతున్నారు. వాళ్లను కాదని మేము ఏమీ చేయలేమని నాగవంశీ, బన్నీవాస్ లాంటి యువ నిర్మాతలే కాదు, దిల్ రాజు, అల్లు అరవింద్ లాంటి సీనియర్లు కూడా ఓపెన్ గా ఒప్పుకుంటున్నారు. అక్కడే అర్థమైపోతుంది ఓటీటీ డామినేషన్ ఎలా ఉందనేది. కోట్లకు కోట్లు డబ్బులు ఇస్తున్నారు కదా అని ఓటీటీ సంస్థలు ఏం చెప్తే అది చేయాలంటే కష్టం కూడా. సినిమా అనేది క్రియేటివ్ ఫ్రీడమ్ కు సంబంధించిన విషయం. నువ్వు ఎక్కడ వేలు పెట్టినా పర్లేదు, కానీ ఆ ఫ్రీడమ్ విషయంలో కూడా వేలు పెట్టి డిస్టర్బ్ చేస్తే సినిమా స్వరూపం మారిపోతుంది. ఇప్పుడు డిజిటల్ సంస్థలు ఇదే చేస్తున్నాయని తెలుస్తోంది. ఒక సినిమా రైట్స్ కొనాలంటే ముందే మాకు కథ చెప్పాలని కొన్ని ఓటీటీ సంస్థలు కండిషన్ పెడుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఇండస్ట్రీలో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్స్ కావాలని, వాళ్ళను కలపాలని ఓటీటీ సంస్థలే చెబుతున్నాయి. రేపటి రోజు సెన్సార్ వాళ్ళలా వీళ్ళు కూడా నిర్మాతల పక్కన ఒక కుర్చీ వేసుకుని కూర్చుని ఎడిటింగ్ టేబుల్ పై ఆ సీన్ నచ్చలేదు కట్ చేయండి అని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదేమో. ఇప్పటికే అగ్రిమెంట్ బ్రేక్ చేసి పోస్ట్పోన్ చేసిన సినిమాల రేట్స్ 5%, 10% అంటూ కోసేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమాకు ముందిచ్చిన ఆఫర్ కంటే ఇప్పుడు చాలా వరకు కట్ చేశారు. అలాగే మరికొన్ని భారీ సినిమాలకు కూడా ఇదే జరుగుతుంది. కొన్ని అగ్ర నిర్మాణ సంస్థల సినిమాలను కూడా ఓటీటీలు రిజెక్ట్ చేశాయి. ఎంతవరకు వచ్చినా ఓకే, కానీ కంటెంట్లో దూరితే మాత్రం దర్శకులకు చుక్కలు కనిపించడం ఖాయం. మరి ఓటీటీ డామినేషన్ కు మన వాళ్ళు ఎలా అడ్డుకట్ట వేస్తారో చూడాలి.